Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు తమ జీవితంలో వచ్చే సమస్యలను పోగొట్టుకోవడానికి ఏ దేవతారాధన చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి 2024వ సంవత్సరంలో వారి యొక్క గ్రహచర ఫలితాలు కారణంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో 11వ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు. వీరికి 11వ స్థానంలో సంచరిస్తున్న రాహు కారణంగా వారి జీవితంలో అనేక విజయాలను పొందుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ఈ రాహువు సంచరిస్తున్న స్థానం ప్లస్ పాయింట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి శని భగవానుడు తన సొంత స్థానంలో ఉన్న కారణంగా వీరికి కెరియర్ పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో కష్టపడి పనిచేస్తే శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని పొందుతారు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి బాగా కలిసి వచ్చే నెలలో మే మరియు డిసెంబర్ నెలలో ఈ 2 నెలలు ఈ రాశి వారికి బాగా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో కొన్ని సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి 12వ స్థానంలో గురుడు సంచరిస్తున్న కారణంగా జనవరి 1 నుంచి మే 1 వరకు కుటుంబ పరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఉదయం లేచిన వెంటనే మెడిటేషన్ చేసుకోవడం ద్వారా ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే స్టాక్ మార్కెట్ రంగంలో ఉన్నారో వారికి జనవరి 1 నుంచి మే 1 వరకు ఉన్న కాలంలో వారు చేసే వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ 4 నెలలు ఈ రాశి గల వారు ఎవరైతే ఈ రంగంలో ఉన్నారో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో 7వ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్న కారణంగా ఎవరైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి తప్పకుండా మంచి సంబంధం కుదిరి వారికి ఈ సంవత్సరంలో వివాహం జరుగుతుంది. అలాగే 2వ స్థానంలో ఉన్న శుక్రుడు కారణంగా భాగస్వామి వ్యాపారాలు కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో బాగా కలిసి వస్తాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో బాగా కలిసి వచ్చే సంఖ్య 6. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు కూడా ఈ సంవత్సరంలో మే తర్వాత నుంచి వారికి అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల స్త్రీలు ఎవరైతే కొత్తగా బిజినెస్ ప్రారంభించాలని అనుకుంటున్నారో వారికి ఈ సంవత్సరంలో బాగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో శ్రమ ఎక్కువగా ఉంటుందని, అందువల్ల మీరు ప్రతి శనివారం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం ద్వారా మంచిది. అంతేకాకుండా రాహు గ్రహ జపం చేసుకోవడం కూడా చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా 2024వ సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.